హాయ్ అండి, welcome to S A properties. So ఈరోజు అయితే మీరు ఆరు వందల అరవై ఆరు గజాల స్థలం అయితే ఒకటి చూడబోతున్నాం అండి మనం ఈరోజు. సో ఇదైతే మనకి వెనకాల diwancheruvu దగ్గర ఉంది. సో ఇది వచ్చి మనకి నార్త్ వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి. సో ఇదైతే మీకు కనిపిస్తుంది కదా సైట్, ఇదే సైట్ మనకి. ఇది బీవీసీ దగ్గర నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మనకి సువర్ణభూమి లేఅవుట్ అయితే వస్తుందండి. సో ఆ లేఅవుట్లో మనకి six hundred and sixty six square yards land అయితే ఉంది. ఇది నార్త్ వెస్ట్ ఫేసింగ్ అండి. అండ్ దీనికి వచ్చి మనకి ఇది డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. మనకి చూసుకుంటే ఇది ఎగ్జాక్ట్ మనకి స్ట్రీట్ పక్కనే ఉంటుంది. సో మీకైతే ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా. సో ఈ ఫెన్సింగ్ ఏదైతే ఉందో, సో ఈ ఫెన్సింగ్ దగ్గర నుంచి మనకి ల్యాండ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చి మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారండి స్క్వేర్ యార్డ్కి వచ్చి. నార్త్ వెస్ట్ ఫేసింగ్లో ఉంది ఇది. చూడండి, మనకి అడ్రస్ అయితే బీవీసీ కాలేజ్ దగ్గర నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. సో బీవీసీ కాలేజ్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకున్న తర్వాత మనకు ఒక మట్టి రోడ్ అయితే వస్తుంది. మట్టి రోడ్లో మనం అప్రాక్స్గా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే వెళ్ళాలండి. సో మనం ఆల్మోస్ట్ ఒక five hundred to six hundred meters వెళ్ళిన తర్వాత చూడండి మనకి ఒక లెఫ్ట్ అయితే కనిపిస్తుంది కదా. సో ఈ ఆర్చ్ ఏదైతే ఉందో ఇదే సువర్ణభూమి లేఅవుట్ అండి. సో ఈ సువర్ణభూమి లేఅవుట్లోనే మన ల్యాండ్ అయితే ఉంది. సో ఇది వచ్చి మనకి five thousand five hundred square feet అయితే చెప్తున్నారండి. మనకి ఇది ఆల్రెడీ రోడ్స్ అండ్ ఆల్ అన్నీ వేసి ఉన్నాయి. ఇది ఒక పర్ఫెక్ట్ వెంచర్ అండి. ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ కూడా మీరు అయితే కనిపిస్తుంది కదా, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కూడా ఉంది మనకి. మొత్తం వచ్చి హండ్రెడ్ బై సిక్స్టీ అండి. So hundred feet by sixty feet. ఇది ఒక రెక్టాంగిల్ అయితే బిట్ అయితే వస్తుందండి మనకి. ఇది మనకి మెయిన్ రోడ్ మీదే, I mean left side third building అండి. సో ఇదైతే మనం లెఫ్ట్ తీసుకున్నాం కదా. సో ఇదైతే మీకు కనిపిస్తుంది కదా సైట్, ఇదే సైట్. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీరు పైన ఉన్న నంబర్ని కాంటాక్ట్ చేయొచ్చండి. So please like and subscribe.